Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. KGBVలో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి మనం మార్నింగ్ ఒక వీడియో చేశాము. సో చాలా మంది ఆ ఖాళీల వివరాల గురించి అయితే కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. సార్ అక్కడ డేటా నో ఫౌండ్ అని చెప్పేసి వస్తుంది, మరి ఎలా తెలుసుకోవాలా మేము, ఏంటి, నేను గతంలో 1:3లో ఉన్నాను సార్, నాకు మంచి ర్యాంక్ ఉంది, నాకు ఈసారి అవకాశం ఉంటుందా లేదా అనేటటువంటి అనేకమైనటువంటి డౌట్స్ అయితే వస్తున్నాయి. సో దీనికి సంబంధించి మరి మనకు సంగారెడ్డి జిల్లాకు సంబంధించి మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం 1:3 లిస్ట్ అయితే ఒక PDF అయితే మనకు వాట్సాప్ గ్రూప్లలో చక్కర్లు కొడుతుంది. మరి దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మిగతా జిల్లా వాళ్ళ ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది కూడా చూద్దామండి. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ దయచేసి మరి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఈ యొక్క లిస్ట్ ఏదైతే ఉందో, సో PDF list ఇక్కడ చూడొచ్చు మీరు. సంగారెడ్డి జిల్లాకు సంబంధించి మనకైతే ప్రస్తుతం వాట్సాప్ గ్రూప్లలో ఇదైతే మరి చాలా అంటే చాలా అందరికీ షేర్ చేస్తున్నారు. ఆ provisional merit list verification 1:3 ratio అన్నట్టుగా సెప్టెంబర్ 2024 అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క PDF ఏదైతే ఉందో స్పెషల్ ఆఫీసర్స్ కి సంబంధించి ఒక లిస్ట్ ఉంది. అన్ని రకాల ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇందులో లిస్టులు ఉన్నాయండి, చూడండి. మరి ఈ సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇక్కడ ఎవరైతే ఈ యొక్క లిస్ట్ లో పేర్లు ఉన్నటువంటి వాళ్ళు నిజంగా నేను ఇక్కడ ఉన్నాను సార్ అని చెప్పేసి కనీసం కింద కామెంట్ చెయ్యండి. దీని యొక్క మరి PDF అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను పోస్ట్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. ఇక మిగతా జిల్లా వాళ్ళవి ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది నేను రేపు క్లియర్ గా కనుక్కొని మీకు తెలియచేసేటటువంటి మరి ప్రయత్నం అయితే చేస్తాను. స్పెషల్ ఆఫీసర్స్ కి సంబంధించి ఇక్కడ చూడవచ్చు, పి వీరమణి మరి ఫస్ట్ ర్యాంకు తను 70 మార్కులు రావడం జరిగింది. తర్వాత 66 మార్కులు, 63, 62 ఈ విధంగా మార్కులు వచ్చాయి వీళ్ళకు. అలాగే సివిక్స్ సబ్జెక్టుకు సంబంధించి ఇక్కడ ర్యాంకు చూడొచ్చు, 4th rank, 6th rank and 7th rank ఇక్కడ పిలవడం జరిగింది. సో అలాగే చూసుకుంటే కనుక మనకు ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించి ఒక ముగ్గురిని పిలిచారు. అలాగే చూసినట్లయితే ఆ మ్యాథమెటిక్స్ సబ్జెక్టు సంబంధించి ఒక ముగ్గురిని PGCRTs లో అండి, ఓకేనా. అలాగే చూసినట్లయితే మరి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి PGCRTs లో మరి ఇక్కడ ర్యాంకులు ఉన్నటువంటి వాళ్ళని పిలవడం జరిగింది. ఈ యొక్క హాల్ టికెట్ నెంబర్ కానీ మీ యొక్క ర్యాంకు, మీ యొక్క మార్కులు అన్ని కన్ఫర్మ్ చేసుకొని సార్ నేను సెలెక్ట్ అయ్యాను 1:3లో సంగారెడ్డికి సంబంధించినటువంటి లిస్టులో నేను ఉన్నాను అని చెప్పేసి కింద మీరు కామెంట్ చేస్తే ఏమైతుందంటే వేరే వాళ్ళకి కొంచెం కన్ఫర్మ్ అవుతుంది. అంటే ఇది నిజమైనటువంటి PDF అయినా కాదా అని కొంతమంది డౌట్ పడుతున్నారు. నేను కూడా ఇది నిజంగా మరి నిజమేనా కాదా అని అఫీషియల్ వెబ్సైట్ లో కూడా నేను వెతికాను. కానీ ఇంత మరి కరెక్ట్ గా అందరు షేర్ చేస్తున్నారు కాబట్టి మరి మీకు మరి చేరవేసేటందుకు మరి నేనైతే ఈ ప్రయత్నం అయితే ఈ వీడియో ద్వారా చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ కి సంబంధించి ఇక్కడ పిలవడం జరిగింది. అలాగే బయో సైన్స్ కి సంబంధించి పిలిచారు. అలాగే సబ్జెక్టు ఇంగ్లీష్ కి సంబంధించి పిలిచారు. అలాగే చూసినట్లయితే హిందీ సబ్జెక్టు, అలాగే మ్యాథమెటిక్స్ ఇక్కడ చూడొచ్చు మీరు, మ్యాథమెటిక్స్ సబ్జెక్టు సంబంధించి కూడా. అలాగే ఇక్కడ ఫిజికల్ సైన్స్ కు సంబంధించి కూడా పిలవడం జరిగింది. దాదాపుగా ఈ సంగారెడ్డి జిల్లాలో ఈ యొక్క 1:3 రేషియో కోసము 170 180 మంది మరి సెలెక్ట్ అయినట్టుగా మనకైతే తెలుస్తుంది. అంటే నేనైతే కొంచెం రఫ్ గా క్యాల్కులేట్ చేశాను, 180 మంది ప్లస్ అయితే వస్తున్నారు. సో ఇక్కడ మరి ఈ యొక్క వివరాలు మీరు చూసుకొని కొంత కన్ఫర్మ్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా కొంత ఇది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అన్నట్టుగా మరి తెలుస్తుంది. ఇంకా మీకు ఏమన్నా అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఉంటే గనక నేను ఖచ్చితంగా మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మరి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు తప్పకుండా మన యొక్క వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. Thank you very much.